కాలింగ్ బెల్ మోగటంతో వంట చేస్తున్న జయంతి వెళ్లి తలుపు తీసింది. వచ్చినవాళ్లు పోలీసులవటంతో ఆశ్చర్యపోయింది. ఇది రాఘవ్ గారి ఇల్లేనే అని అడిగి, జయంతి అవును అని చెప్పిన తరువాత, ఒక పర్స్ను చూపించి ఇది రాఘవగారిదేనా అని అడిగారు. పర్సును చూసి ఆయనది కాదు, నాది అన్నది జయంతి. ఈ పర్స్ ఎలా పోయింది? ఈ పర్స్ పోయినట్లు పోలీసు కంప్లైంట్ ఇచ్చారా? ఎందుకంటే ఇందులో నాలుగు రకాల క్రెడిట్ కార్డులు, రెండు డెబిట్ కార్డులు, ఏవో నాలుగు రకాల తాళాలు ఉన్నాయి. ఈ పర్సులో ఇవికాక ఇంకేమైనా ఉన్నాయా? గుక్క తిప్పుకోకుండా అడిగేడు ఇన్స్పెక్టర్. దాన్నేవరూ దొంగతనం చేయలేదు. అది మార్కెట్టులోని మురికి కాలవలో పడిపోయింది. అందుకే నేను కంప్లైంట్ ఇవ్వలేదు. మీకెలా దొరికింది? కుతూహలంతో ఇన్స్పెక్టర్ను అడిగింది జయంతి. మీరు అబద్ధం చెబుతున్నారు. మురికి కాలవలో పడిపోయుంటే ఈ పర్సు ఆ కుర్రాడి దగ్గర ఎలా దొరుకుతుంది? ఆ కుర్రాడు మీకు తెలిసినవాడా? I mean మీ ఇంట్లో పనివాడా? అతన్ని కాపాడటానికోసం అలా చెబుతున్నారా? అడిగాడు ఇన్స్పెక్టర్.
ఏ కుర్రాడు? నాకు ఏ కుర్రోడూ తెలియదు. మా ఇంట్లో పనికుర్రోడే లేడు. నా పర్సు కాలవలోనే పడిపోయింది. కాలువ లోతుగా ఉంది. ఎవరైనా తీసిస్తారేమోనని అడిగి చూశాను. లోతు బాగా ఉంది కాబట్టి ఎవరూ ముందుకు రాలేదు. అలా పోయింది అది. దాన్ని ఎవరూ దొంగతనం చేయలేదు, గట్టిగా చెప్పింది జయంతి. రాత్రి నైట్ పెట్రోల్ మీద సిటీలో తిరుగుతుంటే బస్టాండ్ దగ్గర దొంగచూపులతో ఒక పదేళ్ల కుర్రాడు కనబడ్డాడు. అనుమానంతో వాడ్ని దగ్గరకు పిలిచి ప్రశ్నలడుగుతుంటే అప్పుడప్పుడు వాడు లాగూ జేబు తడుముకుంటున్నాడు. వాడి జేబు చెక్ చేస్తే ఈ పర్స్ దొరికింది. నాలుగు తగిలించి స్టేషన్కి తీసుకెళ్లి సెల్లో పడేసి ఇంకో నాలుగు తగిలించేము. పర్స్ ఎక్కడ దొంగతనం చేసువు అని ఎంత అడిగినా నొరెత్తటంలేదు. పర్స్ తీసి చూస్తే అందులో ఈ అడ్రెస్ ఉన్నది. మిమ్మల్ని అడిగితే తెలుస్తుందని వచ్చేము. మీరేమో కాలవలో పడిపోయిందని చెబుతున్నారు.
జయంతి మాటలకు కోపం తెచ్చుకున్న ఇన్స్పెక్టర్, మరైతే కాలవలో పడిపోయిన మీ పర్సు ఆ కుర్రాడి చేతికి ఎలా వచ్చింది? గట్టిగానే అడిగేడు. ఈ మాట మీరు ఆ కుర్రాడినే అడగాలి అన్నది జయంతి. ఎంత కొట్టినా చెప్పటంలేదే చెప్పాడు ఇన్స్పెక్టర్. అనవసరంగా ఒక కుర్రాడిని వీళ్లు కొడుతున్నారే. ఒకవేళ నేను వెతుకుతున్న ఆ కుర్రాడే ఈ కుర్రాడా? నాకు సహాయం చేయబోయిన కుర్రాడిని నేనే హింసలకు గురిచేయడం అన్యాయం కాదా? పోలీసు స్టేషన్లో ఉన్న కుర్రాడిని ఒకసారి చూసొద్దాం అని తన మనసులోనే అనుకుంటూ, ఓకే ఇన్స్పెక్టర్, నేను పోలీసు స్టేషన్కి వస్తాను. కంప్లైంట్ ఇవ్వటానికి మాత్రం కాదు, కాలవలో పడిన నా పర్స్ అతని చేతికి ఎలా వచ్చిందో అడిగి తెలుసుకోవటానికి చెప్పింది జయంతి. సరే, మొదట మీరు వచ్చి అడగండి. మా దగ్గర నొరెత్తని వాడు మీ దగ్గరన్నా నొరెత్తుతాడేమో చూద్దాం. సరే మీరు వెళ్ళండి, నేను ఇంకో అరగంటలో వస్తాను. ఓకే మేడం అని చెప్పి పోలీసులు వెళ్ళిపోయారు.
కారులో పోలీసు స్టేషనుకు వెడుతున్న జయంతికి పర్స్ పోయిన రోజు, ఆ తరువాత జరిగిన సంఘటనలు గుర్తుకు వచ్చేయి. కార్ పార్కింగ్లో కారాపి అనాథ పిల్లల శరణాలయంలో పంచిపెట్టటానికి కేకులు కొనాలని బేకరీకి వచ్చింది జయంతి. కేకులు ఆర్డర్ చేసింది. అలా కూర్చోండి మేడం, కేకులు ప్యాక్ చేసి ఇస్తాను అని షాపతను చెప్పడంతో అక్కడున్న కుర్చీలో కూర్చుంది జయంతి. అప్పుడే ఆ కుర్రాడ్ని చూసింది. మాసిపోయిన ముఖం, మాసిపోయిన చొక్కా, చినిగిపోయిన నిక్కరు, నూనె రాయని చింపిరి జుట్టు, చెప్పలేనంత మురికిగా ఉన్న కాళ్లతో దీనంగా తనవైపే చూస్తున్నాడు. అతని చూపుల్లో ఆకలి కొట్టొచ్చినట్లు కనబడుతోంది. జయంతికి జాలేసింది. స్వీటు కొట్టు యజమానికి చెప్పి ఒక కేకును పేపర్లో పెట్టి ఆ కుర్రాడికి ఇమ్మంది. యజమాని అలాగే చేశాడు. బేకరీలో పని అయిపోయిన తరువాత జయంతి కేకుల బాక్సులను తీసుకుని కారు డిక్కీలో పెట్టేసి పక్కనున్న కూరగాయల మార్కెట్లోకి వెళ్ళింది. అక్కడున్న ఒక కాలవను దాటేటప్పుడు ఆమె చేతిలో ఉన్న మనీ పర్స్ కాలవలో పడిపోయింది. మనీ పర్స్ నీళ్లలోకి పడుతుంటే ఆమె వెనుక నుంచి ఒక కుర్రాడు కాలువలోకి దూకాడు. ఎవరో ఒక కుర్రాడు కాలువలోకి దూకాడు. వాడికోసం కాచుకోనున్నప్పుడు వాడు కాలువలో నుండి బ్యాగుతో పాటు బయటకు వచ్చి బ్యాగును ఆమెకు ఇవ్వకుండా దాన్ని తీసుకుని పరిగెత్తాడు. అప్పుడు చూసింది వాడిని. వాడెవరో కాదు, ఇంతకు ముందు బేకరీలో జయంతి దగ్గర కేకు తీసుకున్న పిల్లాడు. ఆ కుర్రాడి మొహమే ఆమె మదిలో మెదులుతోంది. బాగా దగ్గిరవాడిలో, కావలసినవాడిలా అనిపించింది. ఎలాగైనా ఇంకోసారి వాడిని చూడాలనిపించింది. కానీ వాడు పారిపోయాడు. ఇక వాడిని పట్టుకోలేను అనుకుంటూ కారు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. గబుక్కున ఈ లోకంలోకి వచ్చింది. కారును తిన్నగా పోలీసు స్టేషన్కు పోనిచ్చింది. పోలీసు స్టేషన్లోకి వెళ్ళింది జయంతి. ఇన్స్పెక్టర్ ఎదుట ఉన్న చైర్లో కూర్చుంది. పోలీసులు ఆ కుర్రాడిని తీసుకువచ్చి ఆమె ముందు నిలబెట్టారు. అదే చింపిరి జుట్టు, మాసిపోయిన దుస్తులు. వాడి మొహం చూస్తే వాడు దొంగగా ఉంటాడని జయంతికి అనిపించలేదు. ఆ రోజు కాలువలో నుండి మనీ పర్స్తో బయటకు వచ్చి, పర్సును తనకి ఇవ్వకుండా దాన్ని తీసుకుని పారిపోవటానికి ఇంకేదో ఒక కారణం ఉండాలి. అడుగుదామనిపించి మళ్లీ వద్దనుకుంది. ఇన్స్పెక్టర్, ఈ కుర్రోడెవరో నాకు తెలుసు. మార్కెట్టులో కూలీ పనిచేస్తూ ఉంటాడు. దొంగ మాత్రం కాదు. రెండుసార్లు నా సంచీ మోసుకువచ్చాడు. అతని దగ్గరకి నా బ్యాగు ఎలా వచ్చిందో నేను కనుక్కుంటాను. నాతో పంపించండి. ఈ కుర్రాడు మీకు ఇంకేదైనా కేసులో అవసరం అనిపిస్తే, నా పర్సనల్ బాండ్ మీద ఇతన్ని నాతో పంపించండి. కార్లో తలవంచుకునే కూర్చున్న ఆ కుర్రాడ్ని చూసి ఇప్పుడు చెప్పు, ఆ రోజు రెండుసార్లు నా మనీ పర్స్ నాకివ్వటానికి నాదగ్గరకొచ్చినట్లు నటించి, గబుక్కున పారిపోయావు. మురికి కాలవలో పడిపోయిన మనీ పర్సును క్షణం కూడా ఆలోచించకుండా కాలవలోకి దూకి తీసుకుని పైకొచ్చినప్పుడు, ఎంత మంచి కుర్రాడు అనుకున్నా. కానీ పారిపోయినప్పుడు తెలిసింది నువ్వొక దొంగవని. ఇలాంటి వాడికా నేను కేకు కొనిచ్చిందని అవమానంతో కుంగిపోయాను. రెండోసారి నువ్వు కనిపించినప్పుడు నువ్వు అలాంటి వాడివి కాదని సంతోషించేను.
కానీ నాకు పర్స్ ఇవ్వకుండా మళ్లీ పారిపోయావు. ఎందుకలా చేసేవు? నిజమేనమ్మగారు, నేను దొంగనే, పుట్టుకతో కాదు, దొంగను చేయబడ్డాను. నాకు అమ్మా నాన్నలు లేరు. కాశీ అన్నయ్యే తెలుసు. అతని దగ్గర నాలాగా చాలామంది పిల్లలున్నారు. అందరూ దొంగతనాలు చేస్తారు. దొంగతనాలు చేసిన వాటిని తీసుకువచ్చి కాశీ అన్నయ్యకు ఇచ్చేయాలి. అలా ఇవ్వకపోతే మమ్మల్ని చితకబాదుతాడు. కాశీ అన్నయ్యే మాకందరికీ తిండి పెడతాడు. కాలవలో పడ్డ పర్సును నేను తీసుకుని పారిపోదామనుకోలేదు. మీకు తిరిగి ఇవ్వటానికే ప్రయత్నించాను. కాని అక్కడక్కడ నిలబడ్డ కాశీ అన్నయ్య మనుష్యులు నన్ను చూస్తూండటం గమనించేను. అందుకని తిరిగి ఇవ్వలేదు. తిరిగి ఇవ్వాలని ప్రయత్నించాను. కుదరలేదు. రెండు మూడు రోజులు మీరెక్కడన్నా కనబడతారేమోనని చూసేను, కనబడలేదు. ఆ తరువాతే మీ పర్స్ తెరిచి చూశాను. అందులో డబ్బు, బంగారు గొలుసు ఉన్నది. బంగారు గొలుసు తీసి మా బామ్మ మెడలో వేసేను. బామ్మంటే నా సొంత బామ్మ కాదు, నాలాగే అనాథ. కానీ నన్ను దగ్గరకు తీసుకుని పెంచింది. నేను మాత్రం ఇంతవరకు ఆమెకు ఏమీ చేయలేదు. ఆ రోజు మాత్రం మీ పర్సులోని బంగారు గొలుసును ఆమె మెడలో వేసేను. డబ్బులతో బిర్యానీ కొనుకొచ్చి ఇచ్చాను. ఆయాసానికి మంచి మందులు కొనిచ్చాను. పది రోజులు అలాగే తిన్నాము. మా ఇద్దరి జీవితంలోనూ ఆ పది రోజులే మేము కడుపు నిండుగా తిన్న రోజులు. మరునాడు బామ్మ చనిపోయింది. చుట్టుపక్కల వారందరూ వచ్చారు. కాశీ అన్నయ్య కూడా వచ్చాడు. బామ్మ మెడలో వేసున్న బంగారు గొలుసు చూశాడు. వెంటనే అర్థం చేసుకున్నాడు. ఎందుకు నా దగ్గర పర్స్ ఇవ్వలేదు అని నన్ను పిచ్చి కొట్టుడు కొట్టాడు. చెబుతున్న ఆ కుర్రాడికి దుఃఖము ఆగలేదు.
నువ్వెందుకు అప్పుడే అతని దగ్గర పర్స్ ఇవ్వలేదు? అడిగింది జయంతి. దొంగలిస్తేనే కదా ఇవ్వాలి? మీ పర్స్ నేను దొంగలించలేదే, అది కాలువలో జారి పడిపోయింది. నేనే కదా కాలువలోకి దూకి తీసింది. కాబట్టి అది నాకే. అదే కదా న్యాయం? ఆ మాటే కాశీ అన్నయ్యతో చెప్పాను. న్యాయం మాట్లాడతావారా? న్యాయం అంటూ నన్ను పిచ్చి పిచ్చిగా కొట్టేడు.
నొప్పి భరించలేకపోయాను. ఇక కాశీ అన్నయ్యను చూడకూదని నిర్ణయించుకుని అక్కడా ఇక్కడా తిరుగుతూ నిన్న బస్ స్టాండ్లో ఉన్నాను. అప్పుడే పోలీసులు వచ్చి పట్టుకున్నారు. అయితే ఈ దెబ్బలు పోలీసులు కొట్టినవి కావన్నమాట. కావు, పోలీసులు లాఠీతో కాళ్లమీద కొట్టేరు. అంతే. సరే, నిన్ను ఇప్పుడు మా ఇంటికి తీసుకువెడతాను, చదువు నేర్పిస్తాను, సక్రమంగా ఉంటావా అని జయంతి అడిగినప్పుడు షాక్ తిన్న ఆ కుర్రాడు, అమ్మగారు, నాకు చాలా ఆకలిగా ఉన్నది. ముందు నాకు మీరు ఆ రోజు కొనిచ్చేరే ఆ కేకు కొనివ్వండి. ఆ తరువాత మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడకు వస్తాను అన్నాడు. జయంతి కారును బేకరీ దగ్గరకు పోనిచ్చింది. బేకరీలో వాడడిగిన కేకు కొనిచ్చి వాడు తింటుంటే ఆనందపడింది. కాని ఆ ఆనందం ఎక్కువసేపు అనుభవించలేకపోయింది. కేకు తింటున్న ఆ కుర్రాడు మిగిలిన కేకు ముక్కను తీసుకుని పారిపోయాడు. ఇప్పుడెందుకు పారిపోయాడో జయంతికి అర్థం కాలేదు.
పరుగుపరుగున వేగంగా పరిగెత్తాడు ఆ పదేళ్ల కుర్రాడు. తన దగ్గరున్న కేకు ముక్కను జాగ్రత్తగా కిందపడకుండా చూసుకున్నాడు. అలా పరిగెత్తిన ఆ కుర్రాడు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఈసారి ఆ కుర్రాడు పారిపోవడానికి బలమైన కారణముంది. ఆ కుర్రాడి తల్లి అనారోగ్యంతో చనిపోయే రోజున ఇచ్చిన, తాను దాచుకున్న ఒక ఫోటోలోని ఒక వ్యక్తి, తన దగ్గరున్న బ్యాగులో ఉన్న ఫోటోలో కూడా ఉన్నాడు. ఈ ఫోటోలో నాతోపాటు ఉన్న ఆయనే నీ తండ్రి. నా అనారోగ్యానికి నిజమైన కారణం తెలుసుకోకుండా నన్ను, పసిబిడ్డగా ఉన్న నిన్ను వదిలేసి ఆయన వెళ్ళిపోయారు. నాలుగేళ్లు నిన్ను కష్టపడి పెంచాను. నా ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. నేను బ్రతకనని డాక్టర్లు చెప్పేశారు. ఆ దేవుడే నిన్ను కాపాడతాడు. ఏదోక విధంగా నీ తండ్రిని నీకు చూపిస్తాడు అని చెప్పి ఆ కుర్రాడి తల్లి చనిపోయింది. ఆ రోజు జయంతి పర్సు కాలువలో దొరికినప్పుడు, ఆమెకు పర్సు తిరిగి ఇవ్వాలని ఎంత ప్రయత్నించినా పర్సు ఇవ్వలేకపోయాడు. కొన్ని రోజులు ఆమె కోసం వెతికిన ఆ కుర్రాడు ఆమె కనబడకపోయేసరికి ఆ పర్సు తెరిచి చూశాడు. అందులో డబ్బు, బంగారు గొలుసు, తాళం చెవులు, క్రెడిట్, డెబిట్ కార్డులతో పాటు జయంతి, తన తండ్రి కలిసున్న ఫోటో ఉండటం చూశాడు. ఉలిక్కిపడ్డాడు. కోపం, ఆగ్రహం నిండిన మనసుతో తన తండ్రిని నిలదీయాలనుకున్నాడు. కానీ జయంతిని చూసిన తరువాత ఆ ఉద్దేశం మార్చుకున్నాడు. మీ ఆయనే నా తండ్రి, అతను ఒక మోసగాడు అని చెబితే ఆమె తట్టుకుంటుందా? ఎంతో మంచి మనసున్న ఆమెను బాధలకు గురిచేయడం తను చేసిన నేరాలలోనే పెద్ద నేరమవుతుంది. నేను అనాథగానే బ్రతుకుతాను అని నిర్ణయించుకున్నాడు. చిన్నవాడైనా పెద్దరికంతో ఆలోచించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.